హే హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కలిసి అరుణాచలం అయితే స్టార్ట్ అయ్యాము బెంగళూరు నుంచి. యాక్చువల్గా బెంగళూరు నుంచి అరుణాచలంకి two hundred ten kilometers distance, ఒక ఫైవ్ అవర్స్ అలా పడుతుంది. సో మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఎయిట్ థర్టీ అలా అయ్యింది స్టార్ట్ అయ్యేసరికి, eight thirty or nine. So ఇంకా మధ్యలో ఒక వన్ టూ బ్రేక్స్ తీసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోవాలైతే అనుకున్నాము. సో అలాగే ట్వెల్వ్ థర్టీ వన్ అయింది మేము రీచ్ అయ్యేసరికి. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా టైం ఉంటే ఎనిమిది లింగాలది దర్శనం చేసుకొని ఆ రోజు ఇంక బయలుదేరిపోతాం నైట్. ఒకవేళ అవ్వలేదు అంటే మాత్రం అరుణాచలంలో రూమ్ తీసుకొని అయితే మేము నెక్స్ట్ డే ఎలాగ ఎనిమిది లింగాలు టెంపుల్ దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాము. కానీ అక్కడికి వెళ్ళిన బట్టి తెలుస్తుంది మనకి ఎంత టైం పడుతుంది అనేది. మేము మరి చూడాలి. ప్రజెంట్ ఇదిగో మేమైతే అరుణాచలం రీచ్ అయిపోయాము. ఇక్కడ మనకి పార్క్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పి లాన్ గుడి దగ్గర మనకి అలౌ లేదు. కొంచెం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనం కార్ పార్క్ చేసేసి అక్కడి నుంచి మనం ఆటో మీద వెళ్ళాలి టెంపుల్కి. సో ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి ఫస్ట్ మనం దీపం వెలిగించుకొని మెయిన్ గోపురం దగ్గర దీపం వెలిగించి దర్శనంకి అయితే వెళ్ళాలి ఫస్ట్. సో దర్శనంకి వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణకి వెళ్ళాలి. మనకు స్టార్టింగ్లోనే టికెట్ ఇవ్వరు టికెట్ ఇవ్వరు మనం లోన్కి వెళ్ళి కొనుక్కోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఫ్రీ దర్శనంకి ఫిఫ్టీ రూపీస్ది ఇలా విఐపి అవి ఉన్నాయి. మేమైతే ఫిఫ్టీ రూపీస్ టికెట్కి అయితే వెళ్ళాము. మనం స్టార్టింగ్లో చాలా టెంపుల్స్ స్టార్టింగ్ ఇస్తారు కదా, ఇక్కడ స్టార్టింగ్ ఇవ్వరు. మనం కొంచెం చాలా దూరం వెళ్ళాక అక్కడ మనం టికెట్ అనేది తీసుకోవాలి. ఇదిగో మేము ఫిఫ్టీ రూపీస్ దానికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఏంటంటే ఫోన్ అనేది ఎలా ఉంటుంది, అది మెయిన్ గోపురం వరకు ఎలా ఫోన్ మనం వీడియో గట్రా తీసుకోవచ్చు. మెయిన్ గోపురం తర్వాత నుంచి మనకి ఫోన్ అనేది ఎలా ఉండదు. నేను ఎంతవరకు అయితే ఎలా ఉంటుందో అంతవరకు నేను వీడియో తీసి అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను ప్రజెంట్. మాది దర్శనం అయ్యేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అలాగ అయింది. ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా పిల్లలకి గట్రా ఫుడ్ గట్రా తినిపించాలని చెప్పేసి అయితే ముందు రూమ్ తీసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతుంది. ఎందుకంటే అంత జర్నీ చేసుకొని అయితే చాలా ఇంకా ఈ లైన్లోనే ఉండి ఇంకా పిల్లలు చిరాకు పడిపోతున్నారని చెప్పేసి అయితే మేము ఇంకా రూమ్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళి రూమ్ తీసుకొని ఇంకా అక్కడ ఫ్రెష్ అయ్యి ఈ తాపీగా వెళ్దాము. అవ్వలేదు అంటే నైట్ ఇంకా స్టే చేసేసి అక్కడే నేలగా రూమ్ తీసుకున్నాం కదా, నైట్ స్టే చేసి మార్నింగ్ వెళ్దాము ఈ గిరి ప్రదక్షిణకి గట్రా అయితే అలాగ అనుకున్నాము. కానీ ఆ రోజు ఏంటైందంటే ఫ్రెష్ అయ్యి ఇంకా మేము సిక్స్కి సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీ సెవెన్ అయ్యింది మేము స్టార్ట్ అయ్యేసరికి టెంపుల్ అంటే గిరి ప్రదక్షిణకి గట్టాను. అయితే మేము సిక్స్ థర్టీ అలాగే వెళ్ళేసి నైట్ ఇంకా బయటే డిన్నర్ గట్టా చేసేసి అయితే ఇంకా రూమ్కి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ మోక్ష మార్గంకి వెళ్దామా అని చెప్పి, ఎందుకంటే నైట్ వెళ్ళాము టెన్ థర్టీ అలాగా ఈ ఎనిమిది లింగాలు అయిన తర్వాత మోక్ష మార్గంకి వెళ్తే చాలా పెద్ద లైన్ ఉందని చెప్పి మార్నింగ్ వెళ్దామని వెళ్ళాము. కానీ నైట్ కన్నా మార్నింగ్ చాలా ఎక్కువ ఉంది, ఒక వన్ కిలోమీటర్ దగ్గర వరకు ఉంటుంది మా లైన్ అనేది. టూ అవర్స్ లైన్లో వెయిట్ చేస్తే అప్పుడు మాకు మోక్ష మార్గం అనేది కంప్లీట్ అయింది దర్శనం.
ఈ గోపురం తర్వాత నుంచి అయితే మన ఫోన్ అనేది ఎలా ఉంటుంది, ఇంకా మనకు దర్శనం చేసుకొని ఇంకా మెయిన్ బయటకు వచ్చేస్తాం. ఇంకా అప్పటి నుంచి మనకి అప్పుడు మన ఫోన్ తీసుకోవచ్చు. ఇదిగో మేము బయటకు వచ్చిన తర్వాత ఇలాగైతే ఉంటుంది మందిరం. ఇది అయిన తర్వాత ఇంకా మేము దగ్గరలో ఫోర్ ఫోర్ థర్టీ అలాగ అయిపోయింది. ఇంకా లంచ్ చేద్దాం, లంచ్ చేయలేదు, ఇంకా బయటికి వెళ్ళి లంచ్ చేద్దామని చెప్పి ఆ గుడి దగ్గరలోనే ఒకదానికి వెళ్ళాము లంచ్ చేయడానికి, హోటల్ కన్నా అని చెప్పేసి. అక్కడ మాత్రం ఫ్రైడ్ రైస్ మాత్రం చాలా బాగుంది. మరి మరి ఆకలి మీద వెళ్ళామన్నా ఏమో తెలియదు కానీ ఫ్రైడ్ రైస్ అయితే ఓన్లీ వెజ్ ఫ్రైడ్ రైస్లే ఉన్నాయి ఆడ దగ్గర, అవి చాలా బాగున్నాయి. ఇదిగో ఈ ఎనిమిది లింగాల టెంపుల్ది వీడియో అనేది అంటే ఫోన్ అనేది ఎలా ఉండదు లోనికి, ఓన్లీ బయట నుంచి. ఇదిగో మేము రూమ్ తీసుకున్నామని చెప్పాను కదా, ఇదిగో ఏసీ రూమ్ తీసుకున్నాము. ఆ నైట్కి ఫోర్టీన్ హండ్రెడ్ ఎంతో, బాగానే ఉంది రూమ్ అయితే మాత్రం చాలా నీట్గా స్పేసియస్గా కూడా ఉన్నది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel and thank you for watching.